ఎందుకు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంత అవకతవకలు జరుగుతున్నాయి అంటే ఏమని చెప్తావు?
అవకతవకలు అంటే ఆయనకు రాదే, తెలియదు. ఆయనకి ఒక మంత్రి చేసినోడు కాడు. ఆయన డైరెక్ట్ పోయి సీట్ ఆ కుర్చీ మీద కూర్చుంటా, ఆ కుర్చీని అలవాటు ఏం వెళ్తాడా?
అంటే ఏది అర్థమైతలేదు.
ఏం అర్థమైతే ఎట్లయితే చెప్పు. ఇప్పుడు నాకు చదువు రాదా, నువ్వు బొక్కు పెట్టి ఇస్తే నేను ఏం రాయాలి దాని మీద? ఏం రాస్తా అంతే.
అంటే రేవంత్ రెడ్డి పరిస్థితి అట్లా అయిపోయింది
మరి ఆయన తెలియదు, తెలియదు. తెలిసి తెలిసిటోళ్ళని పెట్టుకోవాలి, చేపించుకోవాలి. ఇవాళ ఒకటి కేసీఆర్ కూడా పెట్టు, యాసంకాలం నీళ్ళు లేకపోతే అంశం తీసుకుంటా. అదే kaleshwaram బొక్క
కేసీఆర్ పైన నమ్మకం ఉన్నది,
నమ్మకం ఉండబట్టి కదా మాకు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి ఎండిపోకుండా చేసింది. భూములు జాలు పట్టాయి, జమ్ము పట్టాయి కొన్ని. ఆనకాలం ఏదో ఆనకాలం ఏదో. మా చర్ల నాలుగు సంవత్సరాలు చేపలు పట్టక ఆయన ఉన్నప్పుడు ఇవాళ ఎండిపోయింది, ఇవాళ ఎండిపోయింది.
నీళ్ళు ఉండబట్టి రైతును రాజు చేసిండా కేసీఆర్?
పక్కా రాజు చేసుడేంది అసలు. రాళ్ళ మీద పండించాం, బోళ్ళ మీద పండించినాం. ఇవాళ తాగడానికి నీళ్ళు లేవు. అంతే తప్ప.
ఇప్పుడు ఉమ్మడి ఇప్పుడు తెలంగాణ రాకముందుకు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉండే? అప్పుడు నీళ్లు లేక, కరెంటు లేక, అప్పుడు గోసలు ఏ విధంగా?
అప్పుడు అదే గోస మళ్ళీ ఇప్పుడు వచ్చింది
అంటే అనిపిస్తుంది. ఇప్పుడు
అనిపించింది, చూస్తూనే ఉన్నాం, ఇంకా అనిపించింది. అప్పట్లో చూసినాం, పదిహేను సంవత్సరాల క్రితం చూసినాం, ఏది మన టీఆర్ఎస్ ప్రభుత్వం రాజులో చూసినాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో అట్లా బాయికాడి పోయిన వాళ్ళు లేడు, మోటార్ పెట్టిన వాళ్ళు లేడు. మంచిగా స్విచ్ చేసి వస్తే ఖాతం, అదే వచ్చాడు అదే పోతుడు. కరెంటు, ఆ కరెంటు పెళ్ళ ఉండమా అబ్బా బాబా ఎప్పుడు పోతుంది తెలియదు, ఎప్పుడు వచ్చేది తెలియదు. ఇక ఇప్పుడు ఈ కాలానికి ఇక బోర్లు కాక మంచిగా నడితే ఈ సున్నా ఆయనతో కూడా పోద్ది. ఒక ట్రాన్స్ఫార్మర్ వచ్చిందండి ఎక్కడి నుంచి అన్న ఒక ట్రాన్స్ఫార్మర్ చూసి రావాలన్నా కాలింది వేసుకురావటానికి. ఇప్పుడు చూపో అలా చోటే లేదు. మా ట్రాన్స్ఫార్మర్ పోతే మూడు రోజులు పండుకొని వచ్చినాము ఇప్పుడు. అటువంటి ప్రభుత్వం ఏం ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ అంతా ఎడ్డోళ్ళు, రైతులు కూడా తిక్కలోళ్ళు. అదే నాలుగు నాలుగు వేలు ఇస్తానగానే ఉరికిరు. అమ్మ ఏ అమ్మ నాలుగు వేలు కేసీఆర్ మూడు వేలు ఇచ్చిండు, రెండు వేలు ఇచ్చిండు, ఇంకా రెండు వేలు ఎక్కువ వస్తున్నాయి అటు ఉరికిరు. అది చూపించిండు ఇది చూపించిండు, ముడి మీద ఒక తన అంటే బోర్ర పడ్డారు కథం. ఎక్కడ అక్కడ అప్పులు వచ్చారు. ఏది ఆయన పెట్టిన పథకాలు
జనాలకి అనుభవం వచ్చిందా కేసీఆర్ చేసిన?
పక్కా పక్కా చిన్న అనుభవం కాదు, అఘోరిస్తారు ఇప్పుడు. కేసీఆర్ ఉన్నప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది అనేది అనుభవించారు. ఒక రెండు సంవత్సరాలనే అర్థమైపోయింది అందరికీ.
మళ్ళీ గెలుస్తాడనే మళ్ళీ కేసీఆర్ ఒకవేళ నిలబడితే మళ్ళీ జనాలు మళ్ళీ కేసీఆర్ని సీఎంగా చూసే రోజులు వస్తుందా?
పక్కా ఈసారి కేసీఆర్ని చూడాలి. కేసీఆర్ని చూస్తేనే బతుకులు. నేను చెప్తున్నా కానీ ఇప్పుడు కేసీఆర్ నువ్వు పక్క దొరికి కేసీఆర్ వాళ్ళ కుదరబెట్టు, ఈ ఆరు నెలల్లో మళ్ళీ kaleshwaram నీళ్ళు ఇక్కడ తెస్తాడు. అది బొక్కబడది, బొర్రె పడది అని బొంద పోయి అది చూసిండు ఆయన. ఆ చూసులు లేదు, చేసుడు లేదు. నువ్వు అంటే చెప్పుడు, నువ్వు అంటే చెప్పుడు, నువ్వు అంటే కేసీఆర్ నా కూడా బిగుతా, చెట్టు కూడా బిగుతా, నేను జైలు పెడతా, ఏదో ఒకటి. కేసీఆర్ నేను తల వంది నువ్వు నువ్వు
రేవంత్ రెడ్డి ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే రై- రైతు రాజ్యం వచ్చింది అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
జనా జనానికి అందరూ తెలియదా?
ఆ.
ఆ మాట చెప్పుకోవడానికి సిగ్గుండదు ఆయనకు.
ఉమ్, రేవంత్ రెడ్డికి.
అంతే మరి.
ఉమ్.
కాంగ్రెస్ వచ్చినాకనే రైతు రాజ్యం అంటే కాంగ్రెస్ వచ్చి ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అవతల ముప్పై సంవత్సరాలు ఏం పని చేసింది, ఈ ముప్పై సంవత్సరాలు ఏం పని చేసింది తెలియదు నాకు.
ఉమ్.
ఏడ కాంగ్రెస్ రాజ్యం తెచ్చింది ఆయన?
ఉమ్.
ఎన్నడన్నా పిండి కట్ట దొరకదా, ఒక మందు మందు సీసా దొరకదా, అడుగు పిండి దొరకదా, పై పిండి దొరకదా, ఇత్తన పొడి కూడా దొరకవా?
ఉమ్. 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 ఉమ్.
ఎప్పుడన్నా దొరికినా?
ఉమ్.
అదే కేసీఆర్ ఏమలా కేసీఆర్ పరిపాలన చేసినప్పుడు నీకు ఏది కావాలంటే అది ఫ్రీ.
ఉమ్.
లారీలో లారీలో తీసుకొచ్చి పెట్టింది, ఏ చేపలు పెట్టినా అటువంటిది మనం పెట్టినా
ఉమ్. ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడున్న ఎమ్మెల్యే మీ జగదీష్ రెడ్డి మీ బాగోగులు తెలుసుకుంటాడా? ఆ.
మనం తెలుసుకుంటాడు.